జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కోరుట్ల పట్టణం మరియు కోరుట్ల మండలానికి చెందిన నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయల విలువగల ఇరవై నాలుగు సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఈ కార్యక్రమంలో పట్టణ లబ్ధిదారులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యాపారం అంతా తగ్గిపోయింది సార్. కేసీఆర్ ఉన్నప్పుడు బాగా వ్యాపారం నడిచింది మా అందరికీ. ఇప్పుడు కేసీఆర్ లేనప్పటి నుంచి వ్యాపారం అన్ని విధాలా తగ్గిపోయిందని చెప్పి చెప్తాం. ఉదాహరణకి ఏంది అంటే, అంతకుముందు ఇప్పుడు చాలా మంది వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, నోటు బందీ అయింది. కరోనా వచ్చినప్పుడు ప్రభుత్వం ఆదాయం లేకుండా సున్నా, అందరం ఇళ్ళలో ఉన్నాం కదా, ప్రభుత్వం ఆదాయం లేకుండా. ఆ టైంలో కూడా కేసీఆర్ గారు ఏ ఒక్కసారి కూడా రైతు బంధు ఆపలే. ఆపిండా సార్ ఎప్పుడన్నా? రైతు బంధు ఆపలే. ఎవరికైనా జీతాలు ఇచ్చినో లేదో కానీ అప్పుడు ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతాలు బంద్ చేసిండు సార్. ఎమ్మెల్యే జీతాలు ఇయ్యదని చెప్పిండు సార్. గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు ఇయ్యదని చెప్పిండు అప్పుడు. కానీ రైతులకు మాత్రం రైతు బంధు ఆగొద్దు, కంగన మీ బ్యాంక్లో డబ్బులు పడ్డాయి. అట్లనే ఆ రెండు సంవత్సరాలు ఆదాయం లేకపోయినా కూడా మా ముసలి వాళ్ళకు పెన్షన్ ఆగలేదు, మా బీడీ కార్మికులకు పెన్షన్ ఆగలేదు. ఏ ఒక్క రోజు కూడా, ఏ ఒక్క రోజు మీ బిడ్డ పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కూడా ఆగదు. అప్పుడు ఏమైంది?